వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 89వ భాగం 13.1.26. అయోధ్యాకాండలో ఉన్నాం. 93వ సర్గ అనుకుంటా. అజ్యపుత్రం హతం సంఖ్యే కైకేయీ రాజ్యకాముక మయా పశ్యేత్సు దుఃఖార్త హస్తిభగ్నమివద్రుమం. రాజ్యం మీద కోరిక గల కైక ఇవాళ నాతో యుద్ధంలో చంపబడి ఏనుగు విరగగొట్టిన వృక్షంలా పడి ఉన్న పుత్రుని చూసి దుఃఖించుగాక. కైకేయీంచ వరిష్యా పరిష్యా వదిష్యామి నా సానుబంధాం సబాంధవాన్ కలుషే బాణాద్యమహత మేదిని పరిముచ్యతాం. బంధు పరివారాలతో కూడిన కైకేయిని చంపేస్తా, భూమిపై ఉన్న పాపం వివాడితో తొలగిపోవాలి. అధ్యేవం సంయతం క్రోధమసత్కారంచ మానద మోక్షామి శత్రుసైన్యేషు కక్ష్వేష్మివ హుతాశనం. మానాన్ని కాపాడే రామ, మనకు జరిగిన అవమానం, అణచి ఉంచిన కోపం ఇవాళ శత్రు సైన్యాలపై అగ్ని డొంకలలో విడిచిపెట్టినట్టు బెదిరిస్తా. అచ్చైద చిత్రకూటస్య కాననం నిశరైసరై చిందం శత్రు శరీరాన్ని కరిశేషోణితోక్షితం. ఇవాళ తీవ్ర బాణాల చేత శత్రువుల శరీరాలను ఛేదించి ఈ చిత్రకూట అరణ్యంలో రక్తంతో తడిపేస్తా అరణ్యాన్ని.
తండ్రి తండ్రి
సరై నిర్భిన్న హృదయాన్ కుంజరాం స్తురగాం తదాన్ శ్వాపద పరికర్షంతు నరాం చ నిహతాన్మయా. నా బాణాలచే హృదయాన్ని చీల్చబడి పడి ఉన్న ఏనుగుల, గుర్రాలు, నా చేత చంపబడిన మనుష్యుల, క్రూర మృగాలు ఈడ్చుకొని పోగాక. శరాణం ధనుషశ్చాహ అండునోస్మిన్ మహావనే ససైన్యం భరతం హత్వా భవిష్యామి న సంశయః.
తండ్రి నాయన తండ్రి
ఇచ్చాశే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే సంత షణ్ణ అతితమ సర్గ. ఈ మహారణ్యంలో భరతుణ్ణి అతని సైన్యాన్ని చంపి నేను నా ధనుర్బాణాల రుణాలు తీర్చుకుంటా సంశయం. బాలానందిని వ్యాఖ్యలో 66వ సర్గ ఇదంతా.
97వ సర్గ, 97తమ సర్గ. సుసంబద్ధం తు కౌసుమిత్రం లక్ష్మణం క్రోధమోచితం రామస్తు పరిసాంచ్యాధ వచనం చేదత్ అబ్రవీత్.
నాయన. తండ్రి. అయ్యో.
తర్వాత రాముడు ఈ విధంగా కోపించి తొందరపడుతూ లక్ష్మణుణ్ణి శాంతపరచుతూ ఇలా: కీమత్ర ధనుషా కార్యమసి నావాస చర్మణ మహేశ్వాసే మహాప్రాజ్ఞే భరతే స్వయమాగతే.
అయ్యయ్యో. నాయన. తండ్రి తండ్రి.
మహాధనుడు మహాబుద్ధిశాలి అయి భరతుడే స్వయంగా వస్తున్న మనకు ధనుస్సుతో కత్తితో డాలుతో ఏం పనుందిరా తమ్ముడు అన్నాడు రాముడు.
నాయన.
పితు సత్యం పరిస్పృశ్యాహత్వా భరతమాగతం కిం కరిష్యామి రాజ్యేన సా అపవాదేన లక్ష్మణ.
తండ్రి తండ్రి.
లక్ష్మణ, తండ్రి వాక్యం సత్యం చేస్తానని ప్రతిజ్ఞ చేసిన నేను చూడవచ్చిన భరతుణ్ణి చంపి అపకీర్తితో ఈ రాజ్యంలో ఏం చేస్తానయ్యా అన్న.
అయ్యో. నాయన. అయ్యో. అయ్యో. అయ్యయ్యో.
యద్ద్రవ్యం బాంధవానాం వా మిత్రాణాం వాక్షయే భవత్ నాహం ప్రతిగృహీష్వా గృహ్ణీయాం భక్ష్యాన్ విష కృతాని వా.
అయ్యో.
బంధువులకు కానీ మిత్రులకు కానీ నాశనం కలగటేంచ లభించిన ద్రవ్యాన్ని విషంతో పండిన పిండి వంటంలాగా నేను ముట్టుకోనను పట్టుకో.
తండ్రి తండ్రి.
ధర్మమర్థంచ కామంచ పృథివీంచాపి లక్ష్మణ ఇచ్ఛామి భవతా మధ్యే ఏతత్ ప్రతిశృణోమి తే.
తండ్రి. అయ్యో.
లక్ష్మణ, ధర్మార్థ కామాలను ఈ రాజ్యాన్ని కూడా మీ నిమిత్తం కోరుతున్నా, కానీ నా కోసం కాదు, ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా. భ్రాతృణాం సంగ్రహార్థంచ సుఖార్థం చాపి లక్ష్మణ రాజ్యమప్యహంచామి సత్య ఆయుధమాలభే. లక్ష్మణ, నేను రాజ్యాన్నైనా కోరుతున్నానంటే అది సోదరుడైన మిత్మల్ కూడగట్టుకోవటానికి మీ సుఖం కొరకు మాత్రమే ఆయుధాలు స్పృశించి శపథం చేసి చెప్తా. నేయం మమ మహీ సౌమ్య దుర్లభా సాగరాంబర నహి చేయ అధర్మేణ శక్రత్వమవిలక్షణ. లక్ష్మణ, నేను తలచుకుంటే సముద్ర పర్యంతమై ఈ భూమి మీద ఆధిపత్యం నాకు లభిస్తుంది. అధర్మం చేత వచ్చిన ఇంద్ర పదవి కూడా నాకు అక్కర్లేదురా. యద్వినా భరతం పాంచశత్రుఘ్నం చ అభిమాన భవేన్ మమ సుఖం కించిత్ అస్మతత్కురుతా సఖీ అనక గౌరవాన్ని రక్షించే లక్ష్మణ, భరతుడు నువ్వు శత్రుఘ్నుడు అనుభవించక ఉండేటువంటి ఏమాత్రం సుఖం నాకు కలిగినా అది అగ్నితో భస్మమైపో.
నాయన. నాయన.
మీ సుఖమే నే కోరుతున్నాను. మధ్యేహమగతో యోధ్యాం భరతో భర్తృవత్సల మమ ప్రాణాత్ప్రియతరం కులధర్మమనుస్మరాన్ శ్రుత్వా ప్రభురాజితం మాం హి జటావల్కలధారిణం జానక్యా సహితం వీర త్వయా చ పురుషర్షభ స్నేహానాక్రాంత హృదయ శోకేనాకులితేంద్రియ ద్రష్టుమభ్యాగతో హ్యేష భరతో నాన్యథాగతః. పురుషశ్రేష్ఠుడైన వీర, సోదరుల మీద ప్రేమ ఉన్నవాడు, నాకు ప్రాణాల కంటే ఎక్కువైన వాడు భరత్. అయోధ్యకు తిరిగి వచ్చి నేను జటావల్కల ధారిని నీతో జానకితో అరణ్యానికి పంపవేయబడినట్లు విని జ్యేష్ఠపుత్రుడే రాజు కావాలని కులధర్మాన్ని స్మరిస్తూ స్నేహంతో నిండిన హృదయం కలవాడు, శోకంతో ఇంద్రియాలు వ్యాకలాలు కాగా మనల్ని చూడటానికి ఇక్కడికి వస్తున్నాడు రా. కానీ మరొక కారణమేం లేదని నేను భావిస్తున్నా. అంబాంచ కైకయీం రుష్య తుష్య రుష్య పరుషం యా ప్రియం వదన్ ప్రసాజ్య వితరం శ్రీమాన్ రాజ్యం మే దాతుమాగతః. శ్రీమంతుడైన భరతుడు తల్లి కైకేయి మీద కోపపడి ఆమెను పరిశాలైన అప్రియ వాక్యాలతో దూషించి తండ్రి అనుగ్రహం కోసుకొని నాకు రాజ్యం ఇవ్వటానికి వచ్చి ఉంటాడు. ప్రాప్తకాలం యదేశాస్మాన్ భరతో ద్రష్టుమిచ్చతి అస్మాసు మనసాప్యేష నా ప్రియం కించిదాచరేత్. భరతుడు మనల్ని చూడటానికి రావడం ఇది తగిన సమయం. అతడు మన విషయాన్ని ఏమాత్రము అప్రియం చెయ్యటానికి మనస్సులో కూడా ఆలోచించ. విప్రియం కృత పూర్వంతే భరతేన కదానుకిం ఈదృశం వా భయంతేద్య భరతం యత్ర శంకసే.
ఇందులో ఇడ్లీ ఏది?
తినేసేగా,
సరే,
నీకుందా? నీకు కావాలా?
ఒకటి చాలు నాకు.
రెండు తినేసానే.
సరే పోనీ, తింటే తిన్నారేం, ఇది తింటా నేను నాయన.
నీకు పూర్వం ఎన్నడైనా భరతుడు ఏదైనా అపకారం చేస్తున్నాడా లేదా అలాంటి భయం కలిగించాడా? నీవు భరతుడి గురించి ఇప్పుడు ఇలా శంకించటానికి కారణమే.
నహి తే నిష్ఠురం వాచ్యో భరతో నాప్రియం వచ అహం యప్రియముక్తా స్యాం భరతస్య ప్రియే కృతే. నీవు భరతుడి విషయంలో పరుషాలు అప్రియాలు అయిన మాటలు చెప్పద్దు. భరతుడి గురించి అప్రియ వాక్యాలు పలికితే ఆ వాక్యాలు నన్ను గురించే అయినట్లు అవుతుంది. భరతుణ్ణి దూషిస్తే నన్ను దూషించినట్టు. కథం సుపుత్రాపత్రా పితరం హంజ కస్యాంచిదాపది భ్రాతా వా భ్రాతరం హన్యాత్ సౌమిత్రే ప్రాణమాత్మన. లక్ష్మణ, ఎంతటి ఆపదలో కూడా పుత్రుడు తండ్రిని చంపుతారా? సోదరుడు తన ప్రాణ సమానుడైన సోదరుని చంపుతాడా? యది రాజ్యస్య హేతోస్త్వమిమాం వాచం ప్రభావసి వక్ష్యామి భరత దృష్ట్వా రాజ్యమస్మై ప్రదీయతాం. నీవు రాజ్యం కోసం ఇలా మాట్లాడుతున్నావే, అలా అయితే రాజ్యానికి లక్ష్మణుడికి ఇవ్వు అని భరతుడితో చెబుతా. ఉద్యమానోపి భరతో మయా లక్ష్మణ తత్పథ రాజ్యమస్మై ప్రయచ్చేది బాఢం ఇచ్చేవ పక్షతి. లక్ష్మణ, రాజ్యాన్ని అతడికి అని నేను చెప్పగానే భరతుడు కూడా తప్పక అలాగే చేస్తానంటాడు. తథోక్తో ధర్మశీలేన భ్రత్రాతస్య హితేరత లక్ష్మణ ప్రవివేశ స్వాని గాత్రాణి లజ్జయ. సోదరుడైన రాముడి హితం చేత ఆసక్తి కల లక్ష్మణుడు ధర్మశీలుడైన రాముడి మాటలు విని సిగ్గుతో తన శరీరంతో కుంగి కింది తలకాయ ఉంచేశాడు. తద్వాక్యం లక్ష్మణ శ్రుత్వా వేడితః ప్రత్యువాచ త్వాం మన్యే ద్రష్టుమాయాతః పితా దశరథ స్వయం. రాముడి మాటలు విన్న లక్ష్మణుడు సిగ్గుపడి ఇలా, మన తండ్రి గారైన దశరథ మహారాజు నిన్ను చూడటానికి స్వయంగా వస్తున్నాడని తలుస్తా. వ్రీడితం లక్ష్మణం దృష్ట్వా రాఘవ ప్రత్యువాచ ఏష మన్యే మహాబాహు ఇహాస్మాన్ ద్రష్టుమాగ. లక్ష్మణుడు సిగ్గు పడినట్టు తెలుసుకొని రాముడు అంటాడు, మహాబాహుడైన దశరథ మహారాజు మనల్ని చూడటానికి ఇక్కడికి వచ్చారని నేను కూడా అనుకుంటున్నాను. అథవాదౌ ధ్రువం మన్యే మన్యమాన సుఖోచిత వనవాస మధ్య వసవాస మనుధ్యాయ గృహాయ ప్రతినేష్యతి.
వనవాసంలోని కష్టాలు గ్రహించి మన ఇద్దరం సుఖంపు అలవాటు పడ్డవాళ్ళ అనే విషయం కూడా తెలుసుకొని తప్పక మనల్ని మన ఇంటికి తీసుకుపోగలడు అనుకుంటున్నా. ఇమాం వాప్యేష వైదేయీమత్యంత సుఖసేవిని పితామే రాఘవ శ్రీమాన్ వనాదాదాయ యాస్యతి. శ్రీమంతుడైన మన తండ్రి దశరథ మహారాజు చాలా సుఖాలకు అలవాటు పడి సీత యొక్క విషయాన్ని వనం నుండి చూసి వనం నుంచి అరణ్యం నుంచి తీసుకెళ్లాలని అనుకుని ఉంటా. ఏ తౌ తౌ ఏ తే ఏ తౌ తౌ సంప్రకాశేతౌ తే గోత్తరవంతౌ మనోరము వాయువేగ సమో వీర జననో త్వరగోత్తమౌ. వీరుడా, ఇవుగో ఉత్తమ జాతిలో పుట్టిన అందమైన వాయువేగ సమానమైన అయిన ప్రసిద్ధ ఉత్తమాత్మాలు రెండు సైన్యాలలో ఉన్నాయి. స ఏషదు మహాజాయ కంపదే వాహినీ ముఖే నాగహాశత్రుంజయో నామ వృద్ధస్థాతస్య ధీమత. ధీమంతుడైన మన తండ్రి గారి పెద్ద శరీరం గల శత్రుంజయం అనే గజం ఏనుగు ఇదిగో సేనాముఖంలో కదులుతూ వస్తోంది. నతు పశ్యామి తచ్చత్రం పాండరం లోక సత్కృతం పితర్దివ్యం మహాబాహు సంశయో భవతీహమే. మహాబాహుడైన లక్ష్మణ, జనులంతా గౌరవించే శ్రేష్ఠుడైన తండ్రి గారి శ్వేతఛత్రం ఎందుకో ఏనుగుపై కనపడటం లేదు. నాకు ఈ విషయంలో ఏదో అనుమానం, డౌట్ కొడుతోంది అన్నారు. వృక్షాగ్రాదవరోహత్వం కురు లక్ష్మణమధ్వజ ఇతీవ రామో ధర్మాత్మ సౌమిత్రిం తమువాచ. లక్ష్మణ, వృక్షం యొక్క చివర మీద దిగి అక్కడి నుంచి నేను చెప్పినట్టు చెయ్యి అని ధర్మాత్ముడైన రాముడు తమ్ముడితో అన్నారు. అవతీర్యతు సారాగ్రా తస్మాత్ తస్మాత్ స సమితింజయ లక్ష్మణ ప్రాంజలిర్భూత్వా తస్థౌ రామస్య పార్శ్వతః. శత్రుసేనా సంహారకుడైన లక్ష్మణుడు సాల వృక్షాగ్రం నుండి ఇది అంజలి ఘటించి రాముడి పక్క నిలవ. భరతైనాపి సందిష్ట సమ్మర్దో నభవేది సమత్తా సమంతాదస్య శైల సేనా వాసమకల్పయేత్. రాముడి ఆశ్రమానికి సమ్మర్దం కలగకూడదు భరతుడు ఆజ్ఞాపించడం చేత సైన్యం పర్వతం చుట్టూ ఆగిపోయి విడిది చేసి ఆ అధర్మ విక్వాకు చమూర్యోజనం పర్వతస్య పార్శ్వే న్య విష దావృత్య గజవాజిరథాకుల. ఏనుగులతో గుర్రాలతో రథాలు నిండిన భరతుడి సైన్యం పర్వతం చుట్టూ 1.5 యోజనాల దూరం ఆవరించి విడిసింది. సాచిత్రకూటే భరతేన సేన ధర్మం పురస్కృత్య విధూయ దర్పం ప్రసాదనార్థం రఘునందనస్య విరాజితే నీతిమతా ప్రణీత. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆది కావ్యే అయోధ్యాకాండే 97తమః సర్గః. ధర్మాన్ని పురస్కరించుని దర్పాన్ని బది శ్రీరాముడి అనుగ్రహం చేసుకోవటాన్ని నీతిమంతుడైన భరత్ తీసుకువచ్చి ఆ సేన చిత్రకూట పర్వత ప్రాంతంలో ప్రకాశిస్తోంది. 97వ సర్గ అయిపోయి 98 అష్ట నవతి తమః. నివేశసేనాంతు విభవుభిః పద్భ్యాం పాదవతాం నరః అభిగంతుం స కాకుత్స నియేష గురువర్తకం. మానవులలో శ్రేష్ఠుడు ప్రభు అయిన భరత్ సేనలు తండ్రి ఆజ్ఞను అనుసరించి అరణ్యంలో ఉంటున్న రాముడి దగ్గర నడిచే వెళ్ళాలని అనుకున్నాడు. వినిష్ట మాత్రే సైన్యే యథోద్దేశం వినీతవత్ భరతో త్రాదరం వాక్యం శత్రుఘ్నమిదమబ్రవీత్. సైన్యాన్ని తగిన స్థానాల్లో నిలిపి ఉంచి భరతుడు సోదరుడైన శత్రుఘ్నుడితో ఇలా అన్నాడు. క్షిప్రం వనమిదం సౌమ్య నరసంఘై సమంతత లుబ్ధై సైతైరేవి త్వమన్వేషితు అన్వేషితు మర్హసి. సౌమ్య శత్రుఘ్న, నువ్వు నర సముదాయాలతో ఒక్కచోట కూడిన ఈ ఆటవికలతో కలిసి వెంటనే అరణ్యమంతా వెదుకు. గుహోజ్ఞాది సహస్రేణ శరచాపాసాపాసి ధారిణ సమన్వేషదు కాకుత్స అస్మిన్ పరివృతః స్వయం. గుహుడు శరచాప ఖడ్గాలు ధరించిన 1000 మంది బంధువులతో స్వయంగా ఈ వనంలో రామలక్ష్మణులు ఎక్కడున్నారు వెతక. అమాత్యై సహ పౌరైశ్చ గురుభిశ్చ ద్విజాతిభి వనం సర్వం చరిష్యామి పద్భ్యాం పరివృత స్వయం. నేను స్వయంగా మంత్రులతో, పౌరులతో, గురువులతో, బ్రాహ్మణులతో కలిసి ఈ వనమంతా కాలి నడకలో తిరిగి వాళ్ళ జాడ కనిపెత్త. యావన్నం రామం దక్ష లక్ష్మణం వా మహాబలం వైదేహీం వా మహాభాగం మే శాంతిర్భవతి భవిష్యతి. రాముని మహాబలశాలి అయిన లక్ష్మణ్, మహాభాగ్యవంతురాలైన సీత చూడనంతవరకు నాకు దుఃఖశాంతి కలగ. యావన్న చంద్ర సంకాశం ద్రక్ష్యామి శుభమానస భ్రాతు పద్మపసాలాక్షం నమే శాంతిర్భవిష్యతి. చంద్రమా సమానం పద్మపత్రాల నేత్రాలు అయిన అన్నగారి మంగళకరమైన ముఖాన్ని చూడనంత వరకు నాకు మనశ్శాంతి లేదు. యావన్న భరతౌ చరణౌ భ్రాతు పార్థివం వ్యంజనాన్వితౌ శిరసాధారయిష్యామి నమే శాంతిర్భవిష్యతి. రాజచిహ్నాలతో కూడి అన్నగారి పాదాలు శిరస్సు మీద ధరించనంత వరకు నాకు మనశ్శాంతి ఉండదు. అనుకోకుండా ఇక్కడ పాదాలు వచ్చేసాను. యావన్న రాజ్యే రాజార్హ పితృపైతామహే స్థిత అభిషేక జలక్రిన్ను నమే శాంతిర్భవిష్యతి. కనుక రాజ్యానికి తగిన రామ్ రాజ్యాభిషేక జలం చేత తడిసి పితృపితామహ పరాక్రమ వస్తున్న రాజ్య పొందనంత వరకు నాకు మనశ్శాంతి లేదు. లక్ష్మణ శత్రుఘ్న సిద్ధార్థ ఖలు సౌమిత్ర యశ్చంద్ర విమలోపమం ముఖం పశ్యతి ముఖం పశ్యతి రామస్య రాజీవాక్షం మహద్యుతి. స్వచ్ఛందమైన చంద్రుడితో సమానం పద్మాల వంటి నేత్రాలు గొప్ప కాంతితో ప్రకాశిస్తున్న రాముడి ముఖాన్ని సర్వదా చూడగలిగిన లక్ష్మణుడు కృతార్థుడు కదా. కృతకృత్య మహాభాగ వైదేహీ జనకాత్మజ భర్తారం సాగరాంతాయ పృథివ్యా యానుగచ్చతి. సముద్రం వరకు వ్యాపించి ఈ భూమి అంతకి ప్రభువైన రాముణ్ణి అనుసరించి వెళ్ళి మహాభాగ్యవంతురాలే సీత చాలా కృతార్థుర. సుభగ చిత్రకూటౌసౌ కూటోసౌ గిరిరాజోపమో గిరి యస్మిన్ వసతి కాకుత్సః కుబేర ఇవ సన్నందని. కుబేరుడు నందనవనంలో ఉన్నట్టు రాముడు హిమవత్ పర్వతంతో సమానమైన చిత్రకూట పర్వతం మీద ఉంటున్నాడు. అందుచే ఈ పర్వతం మహాభాగ్యాన్ని పొంది కృత కార్యమిదం దుర్గం వనం వ్యాల నిషేవిదం యదధ్యాస్తే మహాతేజ రామ శస్త్రభృతాం వర. క్రూర మృగాలతో ప్రవేశించడానికి శక్యం కాని ఈ వనం కూడా ఎంతో పుణ్యం చేసుకున్నది. ఎంచేతంటే మహా తేజశాలి శస్త్రధారుల శ్రేష్ఠుడు అయిన రాముడు ఇందులో ఉన్నాడు. ఏవముక్త్వా మహాతేజ భరతః పురుషర్షభ పద్భ్యామేవ మహాబాహు ప్రవివేశ మహద్వచ. మహాతేజశాలి మహాబాహు పురుష శ్రేష్ఠుడు అయిన భరత్ ఈ విధంగా అంటూ కాలినడక ఆ అరణ్యంలోకి ప్రవేశ. సతాని ద్రుమజాలాని జాతాని గిరిసానుషు పుష్పితాగ్రాణి మధ్యేన జగామ వదతాం నర. మాటలలో మంచి నేర్పుగల భరత్ పర్వత చర్యల మీద పెరిగి పుష్పించిన అగ్రభాగాలు గల వృక్షాల సముదాయాల మధ్య నడుస్తూ వెళ్ళి సగిరితే చిత్రకూట సాలమాసాధ్య పుష్పితం రామాశ్రమగతస్యాగ్ని దదర్శ ధ్వజముచ్ఛ్రితం. చిత్రకూట పర్వతంపై పుష్పించిన ఒక సాల వృక్షాన్ని సమీపించి రాముడి ఆశ్రమం నుండి పైకెగురుతున్న పొగ చూశారు. దాన్ని దృష్ట్వా భరతాః శ్రీమాన్ ముమోద సహ బాంధవ అత్ర రామ ఇతి జ్ఞాత్వా గతః పారమివాంభసః. బంధు సమేతుడై శ్రీమంతుడైన భరత్ ఆ ధూమాన్ని చూడగా రాముడు ఇక్కడే ఉండి ఉంటాడని తెలుసుకొని అందరి అవతలి ఒడ్డున చేరిన ఈతగాడు ఎంత సంతోషిస్తాడో అలా సచిత్రకూటేతు గిరౌ నిశామ్య రమాశ్రయం పుణ్యజనోపపన్నం గుహేన సార్ధం త్వరితో యగామ పునర్నివేశ్యైవ చముం మహాత్మా. ఇచ్చార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టనవతిమ సర్గః. మహాత్ముడైన భరత్ చిత్రకూట పర్వతంపై పుణ్యాత్ముడితో నిండిన రాముణ్ణి చూసి సేనుడు దూరంగా ఉండమని హెచ్చరించి గుహుడితో కూడా మళ్ళా తొందరపడుతూ నడిచి వెళ్ళారు. ఇది 98వ సర్గ. 99 ఏకో న శతతమ సర్గ. వినివిస్తాయాం తు సేనాయాం ఉత్సుకో భరతస్తదా జగామ భ్రాతరం ద్రష్టుం శత్రుఘ్నమనుదర్శయన్. సేనను అలాని భరతుడు సోదరుని చూడాలని ఆత్రతో శత్రుఘ్నుడికి ఆయా చిహ్నాలను చూపుతూ శీఘ్రంగా వెళ్ళి ఋషిం వశిష్టం సందిశ్య మాతృర్మే శీఘ్రమాన ఇది త్వరితమగ్రేస జగామ గురువత్సలః.
పెద్దల మీద అధిక ప్రేమ కల భరత్ నా తల్లులను శీఘ్రంగా తీసుకోరమ్మని వశిష్ఠ మహర్షికి ఆదేశించి తాను ముందుగా తొందరగా వెళ్ళాడు. సుమంత్రస్త్వవి శత్రుఘ్న మధుర ధన్వపర్యత రామదర్శన దర్శన దర్శన స్పర్శౌ భరతస్యైవ తస్య చ. సుమంత్రుడు శత్రుఘ్నుడు వెనువెంట వెళ్ళ రాముని చూడాలని అభిలాష భరతుడికి ఎంత ఉండేదో అతడికి కూడా శత్రుఘ్నుడు కూడా అంతే. గచ్చన్నేనాథ భరత స్థాపసాలయ సంసితిం భ్రాతు పర్ణకుటీం శ్రీ మానుటజం చ దదర్శ. తర్వాత శ్రీమంతుడైన భరతుడు నడిచి వెడుతుండగా అతడికి తాపస ఆశ్రమంలో సోదరుడి పెద్ద పర్ణశాల, ఒక చిన్న పర్ణశాల కల. శాలాయాస్వగ్రతస్తస్య దదర్శ భరతస్తదా కాష్టాని భవచ భగ్న భవ చావ అభగ్నాని పుష్పాణ్యపచితాని చ. పర్ణశాల ముందు నడిచి పడేసిన కట్టెలు, కోసిన పుష్పాలు కూడా భరతుడికి కనపడ్డాయి. స లక్ష్మణస్య రామస్య దదర్శాశ్రమమీయూయ కృతం వృక్షే స్వవిజ్ఞానం కుశ చీరై క్వచిత్ క్వచిత్. ఆశ్రమంలో ఉన్న రామలక్ష్మణ్ పర్ణశాల మార్గం తెలుసుకోవటానికి అక్కడక్కడ చెట్ల పైన గుర్తుగా కట్టుకున్న దర్భలను, నారచీరలను కూడా భరతుడు చూశాడు. సదదర్శ వనేరస్మిన్ మహతః పంచయాన్ కృతాన్ మృగాణాం మహిషాణాం చ కరీశై శీత కారణాత్. చలికాలంలో ఉపయోగించటానికి ఆ వనంలో వాడు లేళ్ల పేడతో, మహిషాల పేడతో అంటే దున్నపోతు గేదెలు చేసుకున్న పిడకలు ప్రోగులను కూడా అతడు చూశాడు. గచ్చన్నే మహాబాహు ద్యుతిమాన్ భరతస్తద శత్రుఘ్నం చాబ్రవీ దృష్ట్వా స్థానమాత్యాంశ సర్వద. మహాబాహు కాంతిమంత్ అయిన భరత్ అన్నీ చూసి సంతోషించి నడిచి వెళుతూ శత్రుఘ్నుడితో తన చుట్టూ ఉన్న మంత్రులతో ఇలా అన్నాడు.